హాయ్ హలో అండి అందరికీ, welcome to our channel all in one C K vlogs. మేమైతే sarojini nagar market వెళ్తున్నాం. ఢిల్లీ వచ్చాము. చాలా cheapest market ఏదైనా ఉంది అంటే ఢిల్లీలో సరోజినీ sarojini nagar market అనే చెప్పొచ్చు. ఇక్కడైతే మేము డే టైంలో వచ్చాం కాబట్టి దీని టైమింగ్స్ వచ్చేసి టెన్ థర్టీ మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది మార్నింగు. ఇంకా ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతాయి మనకి బట్టలు కానీ, నెక్స్ట్ అమ్మాయిలకు సంబంధించి థింగ్స్ అన్నీ చాలా చీప్గా దొరుకుతాయి. ఇంకా ఇంటి గురించి ఇంకా మనం యూజ్ చేసుకునే వాటి దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చాలా తక్కువగా ఉంటాయి, హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిలో అన్నీ బాగానే దొరుకుతాయి నిజంగా చెప్పాలంటే. కానీ మనం చూసి తీసుకోవాలి, క్వాలిటీ కూడా మనం చూసి తీసుకోవాలి. ఈ సాల్వాలు అయితే టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. టూ హండ్రెడ్ మేమైతే ఒక సాల్వా తీసుకున్నాము, పాప గురించి, నా గురించి, ఇంకా ఇంట్లో పిల్లల గురించి అయితే తీసుకున్నాము మేమైతే. నా వాయిస్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం జలుబు చేసింది కాబట్టి నా వాయిస్ ఇలా వస్తుంది. నిజంగా చెప్పాలంటే మనం మార్కెట్ వచ్చే ముందు సేఫ్టీ ఇంపార్టెంట్. మన బ్యాగ్స్ అయితే ముందు వేసుకోవాలి, ముందుకే వేసుకొని ఉంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ చాలా దొంగతనాలు జరుగుతాయి కాబట్టి. షాపింగ్ చేసి అలసిపోతే ఇక్కడ పక్కన ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి తిన తినడానికి.
साइज सात नंबर।
మార్కెట్ అయితే చాలా బాగుంది, పర్లేదు. కాకపోతే మన బడ్జెట్లో అన్నీ మనకు దొరుకుతాయి.